వస్త్రం సుశూర్పం ఇమౌ బిల్వ ఫలం మహాహుతిం హోష్యామి నమః స్వాహా. మాతా మహారాజ్ఞికి జయ జయ హే జగదంబే పరాత్పరే పరమ పావనే భక్తవత్సలే కళ్యాణ హేతవే హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర.
జై.
అమ్మవారు ఏం చెప్పిందంటే, నాయనా ఈ రాక్షస సంహారం ఏదైతే ఉందో స్వాహ అమాయతాత మహదాపతి యజ్ఞ మహానుభూత శిక్షపుస్తకరాలోక సముద్రాశిజలంబరే స్వాహ. దశానంతనాథ సకల సమహీధరాః జయతి దేవా సముద్ర నామోదు సింహవాహిని స్వాహ. దుష్టపర్వణ యచిన్నాం మంగళం రాక్తమూర్తయః దుష్టాసమస్తం సంక్షుబ్ధం త్రైలోక్యమమరాలయ స్వాహ. సన్నద్ధాకర సైన్యాస్తే సమస్తసురదాయుధాః వాక్యమేతి క్రోధాభాష్య మహిషాసుర స్వాహ. అభ్యధావత అంశం తమశేషే రుద్రైరుతః తదదర్శ తదో దేవీం వ్యాప్తలోకత్రయం దిశా స్వాహ. పాదాక్రియాంతే నరవం కిరీట దిగిరాంబరాం శోభితాశ బాలానా ధనంజా నిస్వనేంద్రాం స్వాహ. దిశో భుజ సహస్రేణ సమంతాం వ్యాప్త సంస్థితాం తత ప్రవోదయుద్ధం తయా దేవ్యా సురద్విషాం స్వాహ. తెలుసుకొని చేస్తే ఫలితం ఎక్కువ ఉంటుంది. బియ్యం అన్నం ఎవరన్నా పెడితే తింటాం గొప్పతనం బాగానే ఉంది, మనం వండుకొని తింటే కూడా బాగుంటుందిగా. అసలు అన్నం వంటం చేత కావాలిగా. అన్నం వంటం చేత అయితే తింటం చేత అవుతుంది, తింటం అయితే చేత అవుతుంది, ఎవరైనా పెట్టచ్చు. కానీ మనం వండుకొని తినడానికి మనంతలో మనం మన మన చేతితో మనం అన్నం వండుకొని తినడానికి తేడా ఉంటుంది. అట్లాగే జ్ఞాత్వా కర్మాణి కుర్వీత, తెలుసుకుని చేయాలి ఏ పని చేసినా. అది చేయడం వల్ల ఏమవుతుంది? స్వాహ. సురాభూతిపాఠేన పద్యాదాన్యానకర్షేదో కేచిద్రాగదాదే చతుర్వాదే యథాపరే స్వాహ. విబోధితాని పాఠేన గదయా భవిష్యతే వేముశ్చ కేచి రుద్రముషనేన ముషన్మతా స్వాహ. కేచిన్న భూమో భిన్నా శూరేణ వక్షతి నిరంతరా శరోగేణ కృత కేచిద్రాజిరే స్వాహ. సేనానకాయ నపానామౌచ శనిశాసనాః కేషాం చిత్తా వత్సిన్న చిన్న గ్రీవా సదా పరే స్వాహ. శిరాంశపేతన్యేషాం అన్యే మధ్యే విదారితాః కేషాం కేషాం చిత్తా వత్సిన్న చిన్న గ్రీవా సదా పరే స్వాహ. ఏకవాక్వక్ష జన్మ కేచిదేవ్యా కృతాయుధాః చిన్నే విధాన్యే సరితా పురితా భవసితా స్వాహ. కబంధాయ దేవ్యా గృహీత పరమాయుధాః అనుశిష్టాపరతత్ర తథ్య దుర్యభయాసితా స్వాహ. కబంధాశ్చన శేష ఖడ్గ శ్రీ శ్రీ Mahalakshmi దేవ్యై నాగవల్లే దరద్వజయితాం కుంకుమాక్షత పుష్పైరభ్యర్చితం సఘృతం సవస్త్రం సశూర్పం ఇమౌ నారికేల ఫలచూర్ణం మహాహుతిం హో. శ్రీ శక్తి లక్ష్మీ దేవ్యై నాగవల్లీ దరద్వజయిత కుంకుమాక్షత పుష్పైరభ్యర్చిత సఘృతం సవస్త్రం సశూర్పం ఇమౌ మధుపుష్పం మహాహుతిం హోష్యామి నమః స్వాహ. మాతా మహారాజ్ఞి కీ జై. స్వాహ.
మాతా మహారాజ్ఞి కీ జై. జయ జయ హే జగదంబే పరాత్పరే పరమ పావనే భక్తవత్సలే కళ్యాణ హేతవే హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. జయ జయ మార్కండేయ పురాణే సావర్ణికే మన్వంతరే దేవి మహాత్మ్యే చతుర్థః.
ఏదైతే మనం హోమంలో వేస్తామో ఆ హోమంలో వేసేటువంటిది ఒక విశేషమైతే పూర్ణాహుతిలో వేసేటువంటి వస్తువు చాలా విశేషం. అమ్మవారికి ఇప్పుడు చీర సమర్పించాం కదా, ఆ అమ్మవారికి డైరెక్ట్ గా అమ్మవారి దగ్గరికి వెళ్ళినట్టే మనం ఇచ్చినటువంటి వస్త్రము అమ్మవారికి దగ్గరికి వెళ్ళిపోయినట్టు అన్నమాట. అందుకని చాలా మంది పూర్ణాహుతికి వస్త్రం ఇస్తారు. దసరా నవరాత్రుల్లో కూడాను ఒకరోజు విశేషంగా చండీ హోమం ఉంటది. ఏ కొబ్బరికాయలు అయ్యి చూసారా? ఇదే పని మనం పది మంది కలిస్తే అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనం చేస్తున్నాము.
జై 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 జై.
ఈ యొక్క ముప్పై ఒకటవ గణపతి నవరాత్రుల సందర్భంగా ఈ సంవత్సరము ప్రత్యేకించి రత్నగిరి నగర్ వారు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి యొక్క చండీ హోమము చాలా ఘనంగా, చాలా చక్కగా ప్రజలందరితోటి కలిసికట్టుగా మనం చేస్తున్నాము. ఇలానే ప్రతి సంవత్సరము కూడాను అందరూ ముందుకు రావాలి, అందరూ కలవాలి, అందరూ కలిసి మనం ఏదైనా సాధించవచ్చు, విశేషముగా మనం చేసుకోవచ్చు.
ద్వాదశ
ఇంకా చేయాలంటే
ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్ట నవ దశ.